అనకాపల్లి జిల్లా అనకాపల్లి Gavarapalamలో శతకం పట్టు వద్ద వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అమ్మవారి అలంకరణకర్త ఉదయగిరి చంద్రశేఖర్ సమక్షంలో మూడవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సహస్రనామ పూజలు, పసుపు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ గాయత్రీదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకునేందుకు అనకాపల్లి రూరల్ సిఐ అశోక్ కుమార్ కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు వారికి సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman, Anakapalli మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ ఆర్థిక సాయంతో 2000 మందికి ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమంలో రూరల్ సిఐ అశోక్ కుమార్ దంపతులు పాల్గొని వారి చేతుల మీదుగా భవానీ భక్తులకు అన్నప్రసాదం వడ్డించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవం పురస్కరించుకుని వివిధ ప్రాంతాల వారిచే కోలాటక నృత్యాలు అత్యంత ఘనంగా ఏర్పాటు చేశారు. అలాగే మాజీ కౌన్సిలర్ కెఎం నాయుడు పర్యవేక్షణలో కర్రి రమేష్ జ్ఞాపకార్థం ఎస్ఎల్జిటి ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన నాటక మహోత్సవాలను మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ కోలాటక నృత్యాలు, నాటికలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా రూరల్ సీఐ అశోక్ కుమార్ మాట్లాడుతూ శతకం పట్టు వద్ద వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయానికి రావటం, ఈ రోజు శ్రీ గాయత్రీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే ఇక్కడ ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని, స్వయంగా మా చేతుల మీదుగా మీ ఈ అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభించడం జరగడం ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే మేము ప్రసాదం కూడా స్వీకరించడం జరిగిందని, చాలా చక్కగా ఉన్నాయని అన్నారు. అలాగే ఈ ఉత్సవాన్ని ఎంత ఘనంగా చేస్తున్న కమిటీ సభ్యులు కూడా అభినందించారు. అలాగే ఈ ఉత్సవ కమిటీ సభ్యులు మరియు భక్తులు మాట్లాడుతూ శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్నాయని, అందులో భాగంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు భక్తులకి రోజుకొక అవతారంలో భక్తులకి దర్శనమిస్తున్నారని, ఈ రోజు శ్రీ గాయత్రీదేవి అలంకరణలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయం నుంచి గోత్రనామాలతో పూజలు, సహస్రనామ పూజలు, కుంకుమార్చనలు, అలాగే సాయంత్రం విశేష హోమాలు నిర్వహించడం జరుగుతాయని తెలిపారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారని తెలిపారు. కావున ప్రజలందరూ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొందగలరని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరిశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొనతాల మురళీకృష్ణ, కొనతాల సంతోష్ అప్పారావు నాయుడు, కర్రి సన్యాసి నాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి, కనకదుర్గ అమ్మవారి గుడి సతకంపట్టు కమిటీ వారి యొక్క ఆహ్వానం మేరకు ఈరోజు నేను నా కుటుంబ సభ్యులతో పాటు ఇక్కడ దర్శనానికి రావడం జరిగింది. గుడిలోకి రాగానే అమ్మవారి యొక్క అలంకరణ అదంతా చూసి చాలా ఆనందం అనిపించింది. ఏదో మంచి పాజిటివ్ వైబ్తో చాలా బాగా దర్శనం అంతా జరిగింది. దాని తర్వాత కమిటీ వాళ్ళు ఎక్కడ కూడా భక్తులు వచ్చే భవానీ భక్తులకు కానీ మిగతా భక్తులు కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ ఇది నా గుడి నా ఇది కాకుండా వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ప్రేమగా అందరినీ భక్తి శ్రద్ధలతో లోపలికి తీసుకెళ్ళడం, మళ్ళీ బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఇది కాక అన్నసత్రం ఒకటి ఏర్పాటు చేసి నిత్యాన్నదానం అంటే ఈ అన్ని రోజులు కూడా అక్కడ సుమారు 2000 మందికి ఒక రోజుకి చొప్పున అన్నదాన కార్యక్రమం చేపట్టడం అనేది అది మామూలు విషయం కాదు. ఎందుకంటే అది చాలా కష్టతరమైన విషయం. దాన్ని కూడా ఇక్కడ ఉండే కమిటీ సభ్యులు తర్వాత భక్తులందరూ కూడా చాలా హ్యాపీగా రండి తినండి అని చెప్పి మరి పిలిచి మరీ పెడుతున్నారు. ఇటువంటి భక్తి పారవశ్యంతో ఎంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి కనకదుర్గ ఆలయ కమిటీ వారికి, అలాగే నాయుడు గారికి, రమణ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా మాకు ఇంత హ్యాపీనెస్ ఏంటంటే ఈ అమ్మవారి దర్శనంతో పాటు అన్నదాన కార్యక్రమం మాతో ఈరోజు ఓపెన్ చేయించడం మాకు మరింత ఆనందంగా ఉంది. ఈ కమిటీ వారికి, ఇక్కడ ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు కేఎం నాయుడు. మరి అనకాపల్లి Gavarapalam సదకంపట్టున వేంచేసిన శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారు ఈరోజు మూడో రోజున గాయత్రీదేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారండి. మరి ఉదయం నుంచి కూడా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. మరి తెల్లవారి నుంచి అనేక భవానీ భక్తులు వేల సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం, మరి ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీగా వస్తుంది. మరి నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు ఒక 2000 మందికి మధ్యాహ్నం 12 గంటలకి ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుందండి. మరి ఈ రోజు ముఖ్య అతిథిగా మన పట్టణ రూరల్ సిఐ గారు అశోక్ కుమార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి అన్న సమారాధన కార్యక్రమం కూడా ఇప్పుడే మొదలుపెట్టి వెళ్ళారు. మరి నవరాత్రుల్లో కూడా ప్రతిరోజు ఒక కార్యక్రమం ఈ సెంటర్లో చేయడం అనేది ఆనవాయితీగా మొదటి నుంచి వస్తుంది. మరి దీనిలో భాగంగా మరి ఇంకొక 2 రోజుల్లో వాయినాల కార్యక్రమం, మరి కాండ్రేగుల నాయుడు వ్యవస్థాపకులు కాండ్రేగుల నాయుడు గారు, మల్ల జగ్గప్ప గారి వారి ఆర్థిక సహాయంతో సుమారు 9000 మందికి వాయినాల కార్యక్రమం అనేది ఇవ్వడం జరుగుతుంది. వీధుల్లో శుభ్రం చేస్తున్నటువంటి కార్మిక సిబ్బందికి వాళ్ళకి కిరాణా బట్టలు తీయడం ఈ ప్రతి సంవత్సరం కూడా ఆ రోజు వాళ్ళ చేతుల మీద ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుందండి. అంటే ఒక దైవ చింతనే కాకుండా సోషల్ సర్వీస్ కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి సెంటర్ ఏదైనా ఉందంటే అది సతకంపట్టు సెంటర్ అండి. అది శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి కమిటీ, మరి శ్రీ గౌరీ పరమేశ్వరి కమిటీ, మరి మరిడిమాంబ అమ్మవారి కమిటీ సభ్యుల ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా జరుగుతున్నాయి. మరి ఆలయ వ్యవస్థాపకులు మరి పివి రమణ గారు, మరి నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం దసరా ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడానికి అది సన్నాహాలు అయితే చేస్తున్నారు. మరి నేలవేషాలు కావచ్చు, మరి స్టేజ్ ప్రోగ్రామ్స్ కావచ్చు, పక్క రాష్ట్రాల నుంచి కూడా తీసుకొచ్చి నేలవేషాలు తీసుకొచ్చి ఒక ఘనంగా చేద్దామని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు అనకాపల్లి అంతా కూడా ఫుల్ గా లైటింగ్ పెట్టి ఒక దసరా ఉత్సవాల్ని ఎక్కడా లేని విధంగా కలకత్తాను మైపరిపించే విధంగా అనకాపల్లిలో చేద్దామని ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రణాళిక అంతా సిద్ధం చేశారండి. మరి వారందరికీ కూడా మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.